Sirikonda మండల కేంద్రంలోని శ్రీ లొంకరామలింగేశ్వర స్వామి ఆలయంలో గత సంవత్సరం నుండి ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ యొక్క అన్నసత్రం కార్యక్రమాన్ని చేపట్టి సంవత్సరం పూర్తయినందున ఆలయ కమిటీ సభ్యులు భక్తులు ఇచ్చిన విరాళాలు మొత్తం గ్రామ ప్రజలకు తెలియజేశారు. మొత్తం విరాళముల నగదు 1,86,614 రూపాయలు. మొత్తం ఖర్చు నగదు రూపాయలు 1,34,425. మిగిలిన నగదు 52,189. మొత్తం బియ్యం విరాళములు 4 క్వింటాళ్లు. ఈ అన్నసత్రము పూర్తి పారదర్శకతతో ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దాతలకు, సేవకులకు, భక్తులకు ఆలయ అభివృద్ధి కమిటీ తరపున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేశారు. దాతలు విరాళాలు ఇవ్వని రోజున అన్నసత్రము నిర్వాహకులు సత్రమునకు వచ్చిన బియ్యమును నగదుగా మార్చి అన్నసత్రం నిర్వహించడం జరిగిందని, ఆలయ నిధుల నుండి ఒక్క రూపాయి కూడా అన్నసత్రానికి ఖర్చు చేయబడలేదని ఆలయ అభివృద్ధి కమిటీ వారు తెలిపారు.
స్వామి మహాక్షేత్రం మన sirikonda గ్రామానికి 9 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ప్రాంతంలో ఉండడం. త్రేతాయుగంలో శ్రీరాముల వారు స్వయానే తన చేతుల మీదుగా ఇసుకలింగాన్ని తయారు చేసి అక్కడ పూజించడము, అక్కడ మహాక్షేత్రంగా వెలసిల్లడం జరిగింది. అక్కడ అన్ని మహాశివరాత్రి ఉత్సవాలకు మనము ప్రతి సంవత్సరము ఉత్సవాలు జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఉపదేవాలయం sirikonda గ్రామంలో కూడా ఉత్సవాలు జరిపించడం జరుగుతుంది. అయితే ఒక సంవత్సర కాలంగా మనము భక్తుల కోరిక మేరకు అక్కడ మహా అన్న ప్రసాద కార్యక్రమము అన్నసత్రం నిర్వహించడం జరుగుతుంది. అది పూర్తిగా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నసత్ర కార్యక్రమము ఒక సంవత్సర కాలం పూర్తయినందున దాని యొక్క ఆర్థిక వివరాలు, ఆదాయ వ్యయ ఖర్చుల వివరాలన్నీ కూడా ఆలయ అభివృద్ధి కమిటీ క్లుప్తంగా బహిర్గతం చేయడం జరుగుతుంది. ఈ అన్నసత్ర కార్యక్రమం ఏ ఒకరిద్దరో చేసిన అన్నసత్ర కార్యక్రమం కాదు. ఆలయ అభివృద్ధి కమిటీ మొత్తం కూడా నిర్ణయం తీసుకొని ఈ అన్నసత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీంట్లో పూర్తి పారదర్శకతతోని ఈ సంవత్సర కాలం పాటు కూడా అన్నసత్రము నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈరోజు సంవత్సరం పూర్తయినందున ఈరోజు బహిర్గతం చేయడం జరుగుతుందని మనం చేస్తున్నాం. ఈ సోమవారం ప్రతి సోమవారం నిర్వహించే అన్నసత్ర కార్యక్రమము నిత్యాన్నసత్రముగా మార్చడం కోసం భక్తుల నుంచి ఆలయ అభివృద్ధి కమిటీకి కొన్ని కోరికలు రావడం జరిగింది. ఇదే విషయమై ఆలయ అభివృద్ధి కమిటీ కూడా విశేష కృషి చేస్తున్నది. ఈ నిత్యాన్నసత్రముగా మార్చడం కోసము ఆలయ అభివృద్ధి కమిటీ వారు భక్తుల నుండి అదేవిధంగా ప్రజల నుండి కూడా వాళ్ళ విలువైన సలహాలు సూచనలు కోరుచున్నది. ఈ అతి త్వరలో ఈ సోమవారం అన్నసత్ర కార్యక్రమాన్ని నిత్యాన్నసత్రముగా మార్చడానికి కోసము ఆలయ అభివృద్ధి కమిటీ వారు ముందడుగు వేస్తున్నారని చెప్పడం జరుగుతుంది.